ఆల్రెడీ 4 మంత్స్ నుంచి నేను ఇక్కడికి వస్తున్నాను ప్రజావాణికి. నాకేందంటే నేను ఒక పార్టీలో చేశాను సార్. నేను పార్టీలో బీజేపీ పార్టీలో చేసినప్పటి నుంచి పాపం వీళ్ళంతా నా వెనకాల చాలామంది ఉన్నారు. దాంట్లో నుంచి నేను తప్పుకున్నాను సార్. తప్పుకున్నప్పుడు లాస్ట్ ఎలక్షన్లప్పుడు మా అమ్మ కొంచెం సీరియస్ అయితే అక్కడికి వెళ్ళిపోతే నేను ఒకటే చెప్పాను, అమ్మ 10 ఏళ్ల నుంచి ఏ ప్రభుత్వం చేయింది, ఈ ప్రభుత్వం అన్నా చేస్తుందేమో, పేదవాళ్ళకి ఆఫర్స్ పెట్టారు కదా, ఓట్లేసి గెలిపించండి అని చెప్పేసి చెప్పినందుకు మన వాళ్ళందరూ నా మాటకు రెస్పెక్ట్ ఇచ్చి ఓట్లేసి కాంగ్రెస్ని గెలిపించారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే వీళ్ళు 18కి వచ్చారు సార్. పాపం వీళ్ళని ఫస్ట్ వీళ్ళని అడగండి, 18కి వచ్చినప్పుడు ఏం జరిగిందో. వీళ్ళు అప్లికేషన్స్ రాపిచ్చారు. రాపిచ్చినప్పుడు ఒక అతను వచ్చాడు సార్. వచ్చేసి వీళ్ళ దగ్గరకు వచ్చి, ఏమ్మా ఎందుకు వచ్చావు, ఎందుకు వస్తారు ఊరికి, ఇక్కడ ఈ ప్రభుత్వం కూడా ఏమి ఇవ్వదు, మీ నెత్తి మీద లోపల లోపల 7 నెంబర్ బెడ్రూమ్ అప్లికేషన్ రాస్తారు కదా, అదే ప్లేస్లో నించొని చెప్పారు, నెత్తి మీద జుట్టంతా రాలిపోవాలమ్మా, ఈ టోపీ తీసి
ఇక్కడ ఉన్నారా లేకపోతే? ఓకే,
ప్రభుత్వం కూడా ఏం చేయదు.
నీకు ఏం రాదు, మీకు జుట్టు రాలిపోయి చెప్పులు అరిగిపోయినా కానీ మీ బతుకులు ఇంతే, ఊరికే టైంపాస్ కోసం prajavani పెట్టారమ్మా, వెళ్ళండి అమ్మా ఎందుకు వస్తారని చెప్పేసి చెప్తారా, లేకపోతే ఆ పేదవాళ్ళని ఎంకరేజ్ చేసి రాపిచ్చండి అమ్మా మీకు ఈ ప్రభుత్వం కూడా చేస్తుందని చెప్తారా? అలా ఎంకరేజ్ చేసి పంపించేస్తున్నారు అందరినీ. ఎందుకు పంపిస్తున్నారు? తర్వాత నాకు మొన్న రీసెంట్గా మొన్న 25వ తేదీ ఎంత ఇన్సల్ట్ చేసి ఎంత అవమానం చేశారు తెలుసా లోపల నాకు. 30 మెంబర్స్ వచ్చారు సార్. వాళ్ళకి రాపిచ్చి డబల్ బెడ్రూమ్లు అప్లికేషన్ రాపిచ్చి ఆన్లైన్లో చెక్ చేపించి దగ్గరుండి ఈరోజు నేను చేస్తే అది తప్ప? ఏం లేని వాళ్ళకి హెల్ప్ చేయడం తప్ప సార్? అదే ఒక క్వశ్చన్ వేస్తున్నా నేను, తప్పు కాదు కదా. మరి ఎందుకు అరెస్ట్ చేస్తారు నన్ను?
అరెస్ట్ చేశారా మిమ్మల్ని?
అరెస్ట్ చేస్తారంట, ఎక్కడ కనిపిస్తే అక్కడ. నా ఆధార్ కార్డు తీసుకున్నారు, నా వీడియోస్ తీసుకున్నారు. ఇప్పుడు కానిస్టేబుల్కి చేస్తే కానిస్టేబుల్ కట్ చేసింది. ఏం మేడం లోపల మాట్లాడారు కదా నాతో ఇట్లా చెప్పండి అంటే, నాకెందుకు చేశారని చెప్పి ర్యాష్గా చేసి ఇప్పుడు ఫోన్ చేస్తే మీడియా ముందు కట్ చేసింది ఆమె. మరి ఆమెకు చేస్తే ఆ టైంలో ఎవరు మాట్లాడారో లోపల సీసీ కెమెరాస్ తీయచ్చు కదా. మరి నీ మీద సీసీ కెమెరాలన్నీ నిఘా పెట్టాయి, సరే నీ ఇప్పుడు తీయమని చెప్పండి సార్, నేను ఆ సీసీ కెమెరాలో నేను ఏం చేస్తున్నా తెలిసిపోతుంది కదా.
మీతో ఏమన్నారమ్మా? మీరు కంప్లీట్ అంటే ఏం చేయడానికి వచ్చారు ఇక్కడికి?
అదే మేము వచ్చాము 18 తారీఖు మేము డబల్ బెడ్రూమ్ గురించి అప్లికేషన్ పెట్టుకోవడానికి వచ్చాము. వస్తే ఒక అతను బాగా వేజబారే 55 ఉంటాయి, ఆయన టోపీ పెట్టుకొని వచ్చాడు. ఆయనకి ఆల్మోస్ట్ జుట్టు ఏం లేదు. నేను కూడా తిరిగాను, నాకు కూడా ఏం రాలేదు. మీరు ఎన్నిసార్లు తిరిగినా చెప్పులు అరిగిపోతాయి, జుట్టు అంతా రాలిపోతాయి. కానీ ఇప్పుడు ఈ ప్రపంచం కూడా ఏం చేయదు మీకు న్యాయము, వేస్ట్. మీరు ఎందుకు వస్తారు దండగా, మీరు టైంపాస్ కోసం వస్తుండ్రు ఇక్కడ.
లోపల కూర్చున్న ఆయన ఆఫీసర్ అన్నారా లేకపోతే బయట వచ్చిన ఆయన?
అక్కడ లోపటే ఉన్నాం తెలీదు మాకు.
లోపల ఎవరో సార్ అతను సివిల్లో ఉన్నారు.
అతనే అంటున్నాడు, యూనిఫామ్ వేసుకున్నాడు, ఐడెంటిటీ కార్డు కూడా ఉంది తన మెడలో, కానీ నేను గట్టిగా చూడలే పేరేంటనేసి. అతను అలా అన్నాడు. 2-3 సార్లు అక్కడే మేము నిల్చుండి మాదేదో మేము బాధలు పడుతుంటే అతను వచ్చి అలా మాట్లాడడం ఏమాత్రం కరెక్ట్ కాదు కదా. ఆడపిల్లలము, ఇల్లు లేదని వాకిల్ లేదని మేము ఈ హైదరాబాద్లో బతుకుతున్నాం ఏదో పని చేసుకొని. అతను ఇంకా పెద్ద మనిషి కదా, ఓపికతో తీసుకెళ్ళి మాకు తెలియనప్పుడు ఇక్కడ రండమ్మ, ఇక్కడ రండి, ఇక్కడ రండి అని చెయ్యాలి. కానీ అలా కాకుండా మీరు ఎందుకు వచ్చారని మమ్మల్ని ర్యాష్గా మాట్లాడితే మాకు ఎంత బాధ ఉంటుంది సార్. కరెక్ట్ కాదు కదా ఏమాత్రము. ఎంతోమంది వస్తున్నారు, మేడం చాలా మంచిది కాబట్టి అందరినీ తీసుకొచ్చి రాపిస్తుంది. తెలియని వాళ్ళని కూడా పాపం మాకు లేదు మేడం అంటే రండి అమ్మా నేను ఉన్నాను దారి చూపిస్తానని చెప్పి తీసుకొస్తుంది మేడం. అయితే మేడంని పైసలు తీసుకుంటుందని బ్యాడ్గా ఎందుకు మాట్లాడడం, అరెస్ట్ చేస్తామని ఎందుకు బ్యాడ్గా మాట్లాడతారు? ఆమె పేదవాళ్ళకి సాయం చేస్తుంది కదా, అంతే కదా, తప్పేం లేదు కదా. తనదైతే తనది ఏదైనా మిస్టేక్ ఉంటే మేము అందరం వెళ్తాం తనతో పాటు, అంతే కదా.
ఓకే, ఏమన్నారు అసలు? ఎన్నిసార్లు వచ్చారు ఇక్కడికి?
ఆయన సారు ఉండి ఓ సారు ఉండి ఎందుకు వస్తుర్రమ్మా, వేస్ట్ పని కాదు ఏది కాదు, టోపీ తీసి చూపుతుంది మరి ఎంటికలన్నీ ఊడిపోతాయి, వేస్ట్ పని కాదు ఏది కాదు, ఎందుకు వస్తుర్రు వేస్ట్గా రాకండి, ఇప్పటి నుంచి రాకండి అని చెప్తుండు సార్.
ఇవాళ వెళ్ళి కలిసారా మళ్ళీ? వచ్చారు ఇవాళ?
ఇవాళ పోలే పోలికి లోపలికి పోలే సార్, పోలే, ఈయన్ని మాట్లాడుతున్నాం సార్, ఇప్పుడే మాట్లాడుతున్నాం.
లోపలికి పోలేదు. ఎన్నిసార్లు వచ్చారు ఇక్కడికి మీరమ్మా?
మేము డబల్ బెడ్రూమ్ కోసమే వచ్చాం సార్. డబల్ బెడ్రూమ్ కోసం వస్తే మొన్న 18 తారీఖు అట్లా లోపలికి వెళ్ళాం రాపియడానికి. రాపేయడానికి వెళ్తే ఒక ఆయన వచ్చి ఇట్లనే అంటున్నాడు, మీ పిల్లలు పెద్దగా కావాలి, నడిచి నడిచి నీ చెప్పులు అరిగిపోవాలి తిరిగి తిరిగి, అయినా కానీ ఈ ప్రభావం కూడా ఏం చెయ్యదు, మీకు రూమ్ డబల్ బెడ్రూమ్ రాదు, మీకు రేషన్ కార్డు రాదు, ఏం రాదు అని చెప్తున్నాడు. అందుకని ఎందుకు రా సార్, మేము ఇన్నిసార్లు వస్తున్నాము, ఇంత ఓట్లేసి గెలిపించినాము, ఎందుకు ఇవ్వడని మేము అడిగితే మాకు కూడా రాలేదు, మీకు కూడా రాదు, వేస్ట్, మీరు ఎందుకు వస్తున్నారు అనవసరంగా, వెళ్ళిపోండి బయటికి వెళ్ళిపోండి అని మాట్లాడుతున్నారు సార్.
మీరు ఏం చెప్పదలుచుకున్నారు మేడం? ఇప్పుడు ఇంతమందికి ఇబ్బంది పడుతున్నారు, ఇంత ఇబ్బంది అవుతున్నప్పుడు మీరు సీఎం కానీ ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ మీరేం చెప్పదలుచుకున్నారు?
సార్ నేను ఒక్కటే చెప్తున్నాను సార్, కానీ నాకు ఏంటంటే పాపము వీళ్ళందరూ నేను చెప్పినందుకు ఓట్లు వేశారు, కాంగ్రెస్ని గెలిపించారు. కానీ రేవంత్ అన్న కూడా హెల్ప్ చేస్తారు అనుకుంటున్నాను సార్. కానీ నాకు 25వ తేదీ మొత్తం క్లారిటీ ఏమొచ్చిందంటే ఇంకా ఇది కూడా చేయదు అనిపిస్తుంది సార్ నాకు. ఎందుకంటే నేను పడ్డ కష్టం అంతా వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఆ రోజు చచ్చిపోదాం అనుకున్నాను సార్. చచ్చిపోదాం అనుకుంటే మన ఆ సారు వద్దమ్మా, నువ్వు పేదవాళ్ళ కోసం బతకాలి, రేవంత్ అన్న దాకా మేము తీసుకుని వెళ్తాము, ఎట్లయినా సరే నిన్ను అక్కడ కూర్చోబెడతాము, నీ సమస్య ఆయనకు చెప్పుకోవచ్చు, నువ్వు పడ్డ కష్టం అంటే మాకు తెలుస్తుంది తల్లి.
ఇప్పుడు లోపల చిన్నారెడ్డి వీళ్ళందరూ ఉన్నారు, వాళ్ళు కలిసారేమన్నా వీళ్ళ తరఫున?
ఆత్మహత్య 2 సార్లు కలిశాను సార్ నేను. 2 సార్లు తీసుకొని పోయి అందరినీ నిలబెట్టి ఆ వీడియోస్ కూడా నా దగ్గర ఉన్నాయి.
ఓకే,
నిలబెడితే పాపం ఆయన మాట్లాడారు, కానీ ఇట్లా మాట్లాడింది ఆయనకు తెలియదు సార్, చెప్పలేదు.
మీరు చెప్పలేదు.
కానీ నేను లోపలికి రావద్దని చెప్పేస్తున్నారు వాళ్ళు.
మీరు లోపలికి వెళ్ళి కలిసి మాట్లాడి రండి, ఏమంటారో చూద్దాం.
నేను లోపలికి వెళ్ళినా కానీ ఇప్పుడు ఎందుకు వచ్చావని చెప్పేస్తారు సార్ వాళ్ళు.
మీరు వెళ్ళండి, వెళ్ళి కలిసి రండి, కలిసి వస్తే మీకు తెలుస్తుంది.
అవునా సరే, వీళ్ళని తీసుకొని వెళ్తా.
ఓకే, తీసుకుని వెళ్ళండి.